వందనాలమ్మా.
వందనాలమ్మా.
వందనాలమ్మా. ఏంటమ్మా ఇలా వచ్చారు?
మన సమాధాన గృహ పరిచర్యలో ఉపవాస ప్రార్థనలు జరుగుతున్నాయమ్మా. మీ కుటుంబం అంతా తప్పకుండా రండమ్మా, మర్చిపోకుండమ్మా.
అలాగా అమ్మా. సరేనమ్మా, మర్చిపోను.
ఉంటానమ్మా, తప్పకుండా రండమ్మా.
సరేనమ్మా.
వందనాలమ్మా.
అమ్మా, ఈ పక్కింటోళ్ళ పరిస్థితి బాగాలేదు, మరి వెళ్ళి చూసి కొంచెం ప్రార్థన చేయండి అమ్మా. వాళ్ళకే చెప్పండి అమ్మా, మరీ మరీ మర్చిపోకండి అమ్మా. అమ్మా
సరేనమ్మా, వెళ్తామమ్మా.
సరేనమ్మా, వెళ్తామమ్మా.
వందనాలమ్మా.
అమ్మా, అమ్మా, యేసయ్య మిమ్మల్ని పిలుస్తున్నారమ్మా.
తలుపు తీయట్లేదు.
అమ్మా, యేసయ్య మిమ్మల్ని ప్రేమిస్తున్నారమ్మా.
ఏమ్మా, ఏంటి? ఎవరు మీరు? ఏం కావాలమ్మా? ఏంటి మీ గొడవ?
మా పీస్ టెంపుల్లో ఉపవాస ప్రార్థనలు జరుగుతున్నాయమ్మా. మీరందరూ తప్పకుండా రండమ్మా. కుటుంబం అంతా రండమ్మా. మీ కష్టాలు, మీ బాధలు, మీ శ్రమలు యేసయ్య తీరుస్తారమ్మా. మర్చిపోకుండా రండమ్మా.
ఇందాక ఏంటమ్మా మీరన్నారు?
యేసయ్య మిమ్మల్ని ప్రేమిస్తున్నారమ్మా.
ఏసయ్య నన్ను ప్రేమిస్తున్నారా? నా పుట్టింటి వారే నన్ను ప్రేమించట్లేదు, నన్ను కట్టుకున్నవాడే నన్ను ప్రేమించట్లేదు. ఏసయ్య నన్ను ప్రేమిస్తారా?
తప్పకుండా ప్రేమిస్తున్నారమ్మా. ఆయన యొద్దకు వస్తే మిమ్మల్ని ప్రేమిస్తారు, మీ కుటుంబాన్ని ప్రేమిస్తారు. మీకున్న శ్రమలు, బాధలు, కష్టాలు అన్నీ కూడా యేసయ్య తీరుస్తారమ్మా. మర్చిపోకుండా తప్పకుండా రండమ్మా.
సరేనమ్మా.
చాలా దూరం నుంచి వచ్చామమ్మా, కొన్ని మంచినీళ్ళు ఉండమ్మా.
మంచినీళ్ళా? లోపలికి రండి.
బాబోయ్, ఏంటిది? అమ్మో, ఏంటిది? ఇదేంటమ్మా పాయిజన్ డబ్బాలా ఉంది?
చూడండి అమ్మా, మీరు లోపలికి రానివ్వడమే ఎక్కువ మిమ్మల్ని. మంచినీళ్ళు తాగుతా వచ్చారు మీరు, మంచినీళ్ళు తాగి బయలుదేరండి, సరేనా?
పిల్లలు అక్కడున్నారు, పాలు ఇక్కడున్నాయి. ఈ పాయిజన్ డబ్బా ఏంటమ్మా ఇటువంటి?
నా పర్సనల్ విషయంలో మీరు జోక్యం చేసుకోకండి. మంచినీళ్ళు తాగి మీరు బయలుదేరండి.
అమ్మా, ముందు సీసైట్ వేయండి అమ్మా. నేను నీ అక్కలాంటిదాన్నమ్మా. నీ బాధేదో మాతో చెప్పండమ్మా. చావు ఒక్కటే సమస్యకు పరిష్కారం కాదమ్మా, క్రీస్తే సమస్యకు పరిష్కారం అమ్మా. నీ బాధేదో మాతో చెప్పుకోండమ్మా. మా సంఘం అందరం కలిసి మేమందరం ప్రార్థన చేస్తామమ్మా.
మాతో చెప్పండి అమ్మా, మేము అందరం ప్రార్థన చేస్తాం.
ఇప్పటి వరకు నా బాధలు వినేవాళ్ళే ఎవ్వరూ లేరు. సరే, మీరు వింటానంటున్నారు కదా, చెప్తాను. అప్పుడే నా బాధ ఏంటో మీకు తెలుస్తుంది. సరేనా? కూర్చోండి. గవర్నమెంట్ ఉద్యోగాన్ని పెళ్లి చేసుకున్నానమ్మా. పేరుకి గవర్నమెంట్ ఉద్యోగే కానీ ఇంటికి ఒక్క రూపాయి కూడా తీసుకురాడు. సంపాదించిన సంపాదన అంతా కూడా ఫ్రెండ్స్కి, వ్యభిచారానికి, జూదాలకి వీటికే సరిపోతాయమ్మా. అసలు ఈరోజు ఉదయం ఏం జరిగిందో తెలుసా?
ఫోన్ వస్తుంది. బంగారం చేస్తుంది ఫోను. హలో బేబీ, ఏం చేస్తున్నావురా? భోంచేసావారా? బుజ్జి, అదే చైన్ కొనమన్నావు కదరా నువ్వు. నీకోసమే ప్రయత్నిస్తున్నాను రా, సాయంత్రం కొంటాను రా. నీకు కాకపోతే ఇంకెవరు కొంటాను రా బుజ్జి. I love you రా బుజ్జి.
ఏమండి, ఎవరితో మాట్లాడుతున్నారు మీరు? మిమ్మల్నే. ఎవరితో మాట్లాడుతున్నారు?
నా ఇష్టం,
అదే ఏంటి మాట్లాడుతున్నారు మీరు?
నా ఇష్టమే,
ఏదో కొంటానంటున్నారు కూడా. అసలు ఎవరితో మాట్లాడుతున్నారు మీరు?
నా ఇష్టమే. నేను ఎవరితో మాట్లాడితే నీకు సంబంధం ఏంటి?
అదే ఏం కొనిస్తానంటున్నారు?
నా ఇష్టమే, నీకు సంబంధం ఏంటి?
అదే ఏంటి, ఎవరికి కొంటానంటున్నారు?
నిన్ను కట్టుకున్న పాపానికి ముద్ద పడేస్తాను, తినేసి కుక్కలో పక్కన పడి ఉండు.
ఏంటండి కొనిస్తానంటున్నారు? ఏం కొంటారు మీరు?
కొంటానే దానికి చైన్ కొంటానని మాట ఇచ్చానే. ఏంటి ఇప్పుడు? ఎక్కువ చేస్తున్నావు ఏంటే? ఏంటి ఇప్పుడు ఎక్కువ మాట్లాడి చంపేతాను మరి అనుకుంటున్నావేమో.
వద్దు, మీరేం చంపక్కర్లేదు. నేనేం మాట్లాడను కానీ మీరు వచ్చేటప్పటికి మాత్రం నా పిల్లలు నేను చచ్చి సవాలుగా ఉంటాము.
చావండి చావండి.
అవునా అమ్మా, నీ కష్టాలు వింటుంటే నా కష్టాలు గుర్తుకొస్తున్నాయమ్మా. ఒకప్పుడు నా భర్త కూడా ఇలాగే త్రాగి తిరిగి సినిమాలకు వెళ్ళి అక్కడికి ఇక్కడికి వెళ్ళి తనకొచ్చిన సంపాదన అంతా పాడు చేసేవాడమ్మా. ఇలా ఉంటుంటే నాకెవరో చెప్పారమ్మా, దేవుడి దగ్గరికి రమ్మని. నేను వెళ్ళానమ్మా. దేవుడు నాకున్న కష్టాలన్నీ తీర్చాడమ్మా. దేవుడు నాకు పరిష్కారం ఇచ్చాడమ్మా. ఈ రోజు నువ్వు కూడా యేసయ్య దగ్గరికి వస్తే నీ కష్టాలు తీరతాయమ్మా. సరేనా?
సరేనమ్మా, మీరు చెప్తుంటే చావు కంటే బ్రతుకు మీదే ఎక్కువగా నిరీక్షణ కలుగుతుంది. సరే, ఒకసారి వచ్చి చూస్తాను, మరి ఆయన ఏం చేస్తారు. సరేనమ్మా, మీరు రావడం నాకు చాలా సంతోషంగా ఉంది. ఈ రోజు మీరే గనక రాకపోతే నేను నా పిల్లలు ఏమైపోదుమో. తప్పకుండా దేవుని దగ్గరికి వస్తామమ్మా.
సరేనమ్మా, మాకు చాలా సంతోషంగా ఉందమ్మా. సరే, ఉంటానమ్మా. హలో
అక్కా, అక్కా,
హలో, ఎవరమ్మా?
నేనక్కా కుమారిని.
చెప్పరా కుమారి.
గుర్తుపట్టావక్కా?
గుర్తుపట్టానమ్మా. మొన్న ప్రార్థనకి రాలేదే?
ప్రార్థనకక్క. ఆ రోజంతా ఆయన ఇంటి దగ్గరే ఉన్నాడక్క.
ఆహా, చాలాసేపు నువ్వు వస్తావని చూసాంరా.
ఒంటి కాళ్ళ మీద నిలవబెట్టి రోజంతా కొడుతూనే ఉన్నాడక్క.
అయ్యో అలాగా,
అందుకే రాలేకపోయానక్క.
అయ్యో అలాగమ్మా.
నా గుండెల్లో చాలా బాధగా ఉందక్క.
అవునమ్మా.
ఈరోజు చర్చికి రావడానికి ఏమైనా అవకాశం ఉందక్క?
ఉందమ్మా, స్త్రీల కూడుకుంది ఈరోజు.
ఆహా, అలాగక్క.
వచ్చే పొలమైతే పిల్లల్ని తీసుకుని రామ్మా.
సరే అక్క, పిల్లల్ని తీసుకుని బయలుదేరతానక్క.
సరేనమ్మా.
ఇంట్లోనే ఉన్నాడక్క, అందుకే బయటకు వచ్చి మాట్లాడుతున్నానక్క.
ఆహా అలాగమ్మా. చెల్లి, అమ్మా కుమారి, ఇక్కడేనమ్మా, ఇటు ఇక్కడేనమ్మా మన మందిరం.
కళ్ళల్లో కదలాడే కన్నీళ్ళన్నిటినీ తుడిచిన స్నేహితుడా, నా మంచి స్నేహితుడా.
కళ్ళల్లో కదలాడే కన్నీళ్ళన్నిటినీ తుడచిన స్నేహితుడా, నా మంచి స్నేహితుడా, నీవే నా కాపరి, నీవే నా ఊపిరి, నీవే నా కాపరి, నీవే నా ఊపిరి, ఓ గొప్ప కాపరి, నా మంచి సమరయుడా.
సమాధానం లేక కృంగిపోతున్నావా? భర్త వల్లైనా, అది బిడ్డల వల్లైనా, అది ఆర్థిక పరిస్థితుల వల్లైనా, ఏదైనా నువ్వు కారుస్తున్న కన్నీరు వ్యర్థం కాదు. నేను ఒక సంఘటన జ్ఞాపకం చేస్తున్నానే. అగస్టీన్ అని గొప్ప దైవజనుడు ఉండేవాడు. ఆయన సభలు పెడితే వేలాది మంది వచ్చేవారు. ఆ సభలకు వచ్చిన వెంటనే ఆయన ఒక మాట అనేవాడట. ఏ మాటో తెలుసా? నేను ఎక్కడికి ఎలా వచ్చానో తెలుసా అనేవాడట. అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా అనేవారంట, మీరు ఫ్లైట్లో వచ్చారు అనేవారంట. నో నో అనేవాడట. అయితే మరి చెప్పండి అన్నప్పుడు మీరు బెంజ్ కారులో వచ్చారు అనేవారట. అయితే నో నో అనేవాడట. అయితే మరి ఎలా వచ్చానో తెలుసా అనేవాడట. అప్పుడు అందరూ కూడా ఎలా వచ్చారా అని చూసేవారట. అప్పుడు వెంటనే ఏమనేవాడు తెలుసా? ఒక కన్నీటి కెరటం నన్ను కొట్టుకొచ్చింది అనేవాడట. దేవునికి స్తోత్రం. నిజమే, ఆ యొక్క దైవజనుడు ఇచ్చిన సాక్ష్యం ఎంత గొప్పదో తెలుసా? అతడు బహు దుర్మార్గంగా, చాలా దుర్నీతిగా, అసహ్యమైన కార్యాలు చేస్తూ దేవునికి బాధ కలిగిస్తున్న సమయంలో, తల్లి గుండెల్లో గాయాలు రేపుతున్న సమయంలో, ఆ తల్లి ఒక సంవత్సరం కాదు, 2 సంవత్సరాలు కాదు, రమారమి 12 సంవత్సరాలు కన్నీరు కార్చగా ఆ కన్నీటి ప్రతిఫలం ఏమైందో తెలుసా? అతడు ఆ దుర్మార్గత నుంచి, ఆ ఒక్క పాపిష్టి జీవితం నుంచి ఏమయ్యాడో తెలుసా? ప్రభు పరిశుద్ధతలోనికి కొట్టుకుని వచ్చాడు. ఈ రోజున నీవు కూడా కార్చే కన్నీరు వ్యర్థం కాదు బిడ్డ.
వందనాలమ్మా. తన పేరు కుమారి.
వందనాలమ్మా.
మొన్న పత్రికలు పంచిపెడుతుంటే పరిచయమైందమ్మా.
ఆహా, అలాగా అమ్మా.
చాలా బాధలో ఉందమ్మా. మనల్ని ప్రార్థనా సాయం కోరిందమ్మా.
ప్రార్థన చేయండి అమ్మా.
అలాగేనమ్మా, దేవుడు నీకు తప్పకుండా సమాధానమిస్తాడమ్మా. ఇప్పుడు వాక్యం విన్నావు కదా, మరి ఆ వాక్యం బట్టి అన్నా మనుషులతో చెప్పుకున్నప్పుడు తన సమస్య తీరలేదు.
సరేనమ్మా.
కానీ దేవుని మందిరంలోకి వచ్చి బహు దుఃఖాక్రాంతురాలై కన్నీరు విడిచినప్పుడు దేవుడు ఆమెకు సమాధానం దయచేశారు. నువ్వు కూడా అలాగే దేవుని దగ్గర కన్నీటితో వేడుకో అమ్మా. మేము కూడా నీ కోసం ప్రార్థన చేస్తాము.
అలాగేనమ్మా.
మీరు విన్నారు కదా ఇప్పటి వరకు, మరి కుమారి చాలా బాధల్లో చాలా సమస్యల్లో ఉందంట. మనమందరము కూడా ఇదే సమస్యల్లోంచి సమాధానం పొందినవారు. అయితే మనం కలిసి కుమారి కోసం ప్రార్థన చేద్దాం. ఆమె కూడా ఇక్కడ గొప్ప సాక్షిగా మారాలని ప్రార్థన చేద్దాం. ఏకీభవించండి కళ్ళు మూసుకొని. పరిశుద్ధుడైన దేవా, నాయనా, నీ ప్రియ బిడ్డ కోసం నేను ప్రార్థన చేస్తున్నాను. మరి మా జీవితాల్లో ఎంతో మేలు చేస్తావు నాయనా. ఆ మేళ్ళు బట్టి మేమెంతో స్తుతిస్తున్నాం నాయనా. అయ్యా, ఈ బిడ్డ కూడా నిన్ను స్తుతించటానికి కృప చూపండి. తన ఏ భారంతో ఉందో ఆ భారాలన్నీ సులువు చేయి నాయనా. సమాధానం దయచేయండి. యేసుక్రీస్తు నామములో తన భర్తని తన బిడ్డల్ని కూడా దీవించమని అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. దేవుడు నిన్ను దీవించగాక. నీ కోసం మేము ప్రార్థన చేస్తాము. ధైర్యంగా ఉండు. తప్పకుండా దేవుడు నిన్ను గొప్ప సాక్షిగా మారుస్తాడు.
అయ్యా, నా భర్తను మార్చయ్యా, నీకు వందనాలు యేసయ్యా, నా భర్తను మార్చు ప్రభువా. నాయనా నాతో పాటు ప్రభువా, మరి నాయన కుటుంబంగా ప్రభువా, నా భర్త ప్రార్థనకు రావడానికి సహాయం చేయి ప్రభువా.
కుమారి, ఏ కుమారి,
నా భర్తను మార్చు ప్రభువా, నీకు వందనాలు యేసయ్యా.
ఏయ్
స్తోత్రాలు నాయన, నా భర్తను మార్చండి ప్రభువా, నీకు వందనాలు యేసయ్యా.
ఏం చేస్తున్నావే? పైకిలే.
ప్రార్థన చేసుకుంటున్నానండి. ప్రార్థన
ఈ ఇంట్లో అన్నీ కుదరవు.
అలా కాదండి, మన కుటుంబం కోసమే కదండి ప్రార్థన చేస్తున్నాను.
ఈ కొంపేంటి, ఈ విధానం ఏంటి? ప్రార్థన చేసుకుంటున్నావేంటి? తోలు తీసేస్తారు ప్రార్థన అన్నావంటే.
తప్పండి, అలా అనకూడదండి.
ఇచ్చావు.
ఎరా మావా, ఏం చేస్తున్నా?
ఏం లేదురా బా, ఫోన్తో కూర్చున్నాను.
మన వాళ్ళు ఇంకెవరు రాలేదా?
ఇంకా రాలేదు, రాజుగాడికి ఫోన్ చేయి.
ఏ అడి చేసేళ్ళే. ఎరా రాజు, ఎక్కడున్నా?
చెప్పరా. ఇప్పుడే జీతం తీసుకున్నాను రా.
ఈరోజు పార్టీ ఇస్తా అన్నావు కదరా,
వస్తున్నాను రా మామ, ఈరోజు ఫుల్ పార్టీ మనకే. సరేనా మామా?
రా గమ్మునరా.
ఏంటి గురు ఫేస్ అలా పెట్టావు?
ఎలా పెట్టాను?
అంటే కొంచెం సీరియస్గా ఉంది.
నన్ను కదపొద్దు.
ఏంటి ఇంకా రాజు రాలేదు, ఫోన్ చేయి.
ఏంటి ఇంకా రాలేదు? ఇందాకే వస్తా అన్నాడు. చైనా? సరే చేస్తాను.
హలో రాజు.
చెప్పరా.
ఇంకా రాలేదు?
వచ్చేస్తున్నాను రా, దారిలో ఉన్నాను.
సరే వెయిట్ చేస్తున్నాను.
వచ్చేస్తున్నాను వచ్చేస్తున్నాను.
గమ్మున రా, సరేనా? వచ్చేస్తానన్నాడు మామ.
అలాగే.
ఎవరు చేశాం మామా?
రాజుగడికి చేశాను మామ, పార్టీ కదా ఇయ్యాల, పట్టుకొస్తా అన్నాడు.
ఏ రేయ్, ఆడు కూర్చున్న దగ్గర ఎత్తకండి, చాలా బాగోదు అసలు.
ఏ బావా ఏమైంది ఆడికి నీకును?
మామ ఫ్రెండాన్ని తీసుకెళ్తే నా లవర్కి నాకు లింక్ ఎట్టేయడురా.
లింకెట్టాడా?
ఆడిని తలుచుకుంటే నాకు చిరాకు వచ్చేస్తుందిరా.
ఎరా మామ ఏంట్రా ఖాళీగా ఉన్నారేంట్రా? రండ్రా రండ్రా, మీకు కావాల్సింది కూర్చోండి, రండ్రా రండ్రా, ఖాళీ కూర్చోకండి, రండి రండి. అరే రండి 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 రే మామ రండ్రా.
వస్తున్నా వస్తున్నా.
వస్తున్నాను మావా,
ఏ రండిరా మామ రండి, ఇప్పుడు దాకా కంగారు పెట్టేశారు, రండిరా
వచ్చేస్తున్నాం బావా.
రండి హే గుమ్మని రండి. అరే ఏంట్రా ఎప్పుడు ఫోన్ పక్కన పెట్టు.
అయిపోయిందిరా మామ, ఇంకిద్దరు ఉన్నారు, కాల్ చేస్తాను.
అరే ఇది నీకు, ముందు స్టెప్ ఓపెన్ చేయరా. ఏ మామా అక్కుండిపోయింట్రా, దా వచ్చో పెగ్గే. నువ్వు లేకుండా ఎప్పుడైనా తాగినేంట్రా మామ నేను?
వస్తున్నానుండ్రా, వస్తున్నానుండు.
ఏంట్రా ఇలా కరగతత్వం ఏంట్రా మామా?
ఎరా నా లవర్ దగ్గరికి తీసుకెళ్తే లైన్ వేస్తావురా నువ్వు?
ఆహా, అది నేను ఇష్టపడుతుందిరా.
ఇష్టపడడం ఏంట్రా?
ఏమర్రా నేను అంటే ఇష్టం అంటారా దానికి?
ఏంట్రా నీ ఇష్టం ఏంట్రా?
నా ఇష్టం రా, నా ఇష్టం రా, నేను వెళ్తాను దాని ఇంటికి.
ఇష్టపడితే అలా చేస్తావా? నన్ను కొంపకడ రానొచ్చు కదరా అది.
ఏం చేస్తావురా? ఏం చేస్తావు?
నీ ఇష్టం ఏంట్రా? నీ ఇష్టం ఏంట్రా?
ఏం చేస్తావురా?
నీ ఇష్టం ఏంట్రా? ఎరా చూశారు కదా, జాగ్రత్త.
అరే బావా, ఇక్కడ నుండి జంప్ అయిపోవటం చాలా మంచిది. ఇక్కడ ఏదో తేడాగా ఉంది, జంప్ అయిపోవటం మంచిది. తాగే బ్యాచ్ కానీ సాయం చేసే బ్యాచ్ కాదు కదరా.
నిజమేరా మాయా.
పదరా బాబు, జంప్ అయిపోతుందారా.
పద పద.
బాబోయ్ బాబోయ్, ఎవరో కొట్టి పాడేశారు బాబోయ్. బాబోయ్ బాబోయ్, ఎవరో కొట్టి పాడేశారు బాబోయ్. కొద్దిగా ప్యాన్ ఉంది బాబోయ్. ఆటో బాబు, ఏమన్నా ఆటో గారు, ఎవరో కొట్టి పాడేశారు రండి, కొద్దిగా ఊపిరి ఉంది బాబు, రండి బాబు. బాబు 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 పేరు ఏమన్నా ఆటో గారు రండి బాబు, కొద్దిగా ఊపిరి ఉందా?
అయ్యా ఏమైంది?
ఎవరో కొట్టి పాడేశారండి బాబు.
అన్నా ఎవరో కొట్టేశారంట, పాపం పడి ఉన్నాడు, హాస్పిటల్ తీసుకెళ్దామన్నా.
ఏమండి ఏమైందండి? ఏమండి ఇవన్నీ మనకి ఎందుకండి, ఎంత రిస్క్ వ్యాపారం అండి, సరేనా?
మొన్న ఆదివారం మన పాస్టర్ గారు సాయం కావాల్సిన వారికి సాయం చేయమన్నారు కదా, ఈయనకి సాయం కావాలి కదా, చేద్దామన్నా.
సరే, మీరు అంతగా కాదన్నారు కాబట్టి పట్టండి మరి ఇంకా, సరేనా? ఎవరో పాపం గట్టిగానే కొట్టారు, బ్లడ్ కారుతుంది మరి. త్వరగా తీసుకెళ్దాం నన్ను.
అమ్మో చాలా గట్టిగా తగిలేసినాయి, జాగ్రత్త, గట్టిగా పట్టుకోండి. మెల్లగా మెల్లగా, మెల్లగా.
మీరు కూడా ఎక్కండి మరి,
నేను పొలం పని చేసుకున్నాను కదండి, నేను రాలేనండి బాబు.
మీరు రాకపోతే ఎలాగండి?
సర్లే మనం తీసుకెళ్దాం, నువ్వు రా త్వరగా.
సరే అయితే వెళ్ళిపోదాం ఉండండి.
వందనాలండి డాక్టర్ గారు.
అయ్యా ఫైజులారు సార్. మామూలుగా ఎవరు కొట్టి పడేస్తారండి అక్కడ. దేవుని ప్రేమ బట్టి మరి మీ ఇద్దరం తీసుకొస్తాం జరిగిందండి. మీరు ఏదో రకంగా ఆయనకి ట్రీట్మెంట్ చేయాలి సార్.
పేషెంట్కి మీరు ఏమవుతారు?
ఆయనకి మేమైతే ఏమవ్వను సార్, ఎందుకంటే ఇంకా మేము మనోడు అక్కడ ఉండగా చూసులకు మాకే జాలేసింది సార్.
చూసాను, ఏదైనప్పటికీ నైట్ అబ్జర్వేషన్ చేసి, ఎందుకంటే సివియర్గా తగిలింది తలకి.
సరే సార్. అలాగే సార్.
నైట్ అబ్జర్వేషన్ చేసి రేపు మార్నింగ్ చెప్తాను.
అలాగండి, అలాగండి.
సిటీ స్కాన్ కూడా చేయాలి.
ఓకే సార్, వందనాలండి.
సరే వందనాలు సార్.
వందనాలు సార్.
వందనాలు సార్. పేషెంట్కి ఎలా ఉందండి?
రాత్రంతా అబ్జర్వేషన్ చేశాను. సిటీ స్కాన్ అంతా బాగానే ఉంది, కండిషన్ అంతా బాగానే ఉంది, ఇబ్బంది ఏమి లేదు. మీరు తీసుకుని వెళ్ళొచ్చు, మెడిసిన్ కూడా రాసిస్తాను. అయితే రాత్రంతా తను ప్రభువా నన్ను క్షమించండి అని అంటున్నాడు. మా స్టాఫ్ అందరూ సిస్టర్లు చూసి చెప్పారు. మరి ప్రభు అతను దర్శించినట్టుగా ఉన్నాడు. దేవుని ప్రేమను బట్టి అనుకుంటున్నాను. మీరు కూడా మంచి ప్రేమతో తీసుకుని వచ్చారు. మీరు చాలా సహకరించారు.
అయ్యా వందనాలండి మీకు, వెరీ వెరీ thank
వందనాలు సార్.
సరే, తీసుకుని వెళ్ళొచ్చు.
you.
జాగ్రత్త, జాగ్రత్తగా రండి.
మీరు వెళ్ళిపోతారండి, నేను కూడా వస్తానండి. అమ్మా బుజ్జి, అమ్మా ఏమండి?
కుమారి, కుమారి,
ఏమైందండి? అయ్యో ఏమైంది మా ఆయనకి? ఏమండి ఏమైంది మీకు? ఈ దెబ్బేంటండి? లోపలికి రండి.
ఇలా తీసుకురండి.
అబ్బా.
ఏమండి, జాగ్రత్తగా రండి.
అమ్మా, కంగారు పడవలసిన పనేం లేదమ్మా. దేవుని కృప వలన, మీ ప్రార్థన వలన కొద్దిలోనే తప్పింది.
మరి బిళ్ళలు?
టాబ్లెట్లు జాగ్రత్తగా టైంకు వేయమ్మా.
సరే, ఉంటా అమ్మా.
సరే, వెళ్ళొస్తామమ్మా.
వందనాలండి,
వందనాలమ్మా.
వందనాలమ్మా.
చాలా వందనాలు మీకు. యేసయ్యా, నా భర్తను కాపాడినందుకు వందనాలు ప్రభువా. యేసయ్యా, మరి నా భర్తను స్వస్థపరచు నాయనా, నీకు స్తోత్రాలు ప్రభువా. దేవా, నా భర్తను నాయనా నీ నామంలో స్వస్థపరచు ప్రభువా. మరి నీ కృప వలన ఈరోజు ఎంతో గొప్ప అపాయం తప్పించారు, వందనాలు ప్రభువా. నా భర్తను మార్చు నాయనా, నా భర్తను నాయనా సన్నిధికి రావడానికి సహాయం చేయండి ప్రభువా.
కుమారి,
నా భర్తను మార్చండి ప్రభువా, నా భర్తను స్వస్థపరచు నాయనా ప్రభువా.
కుమారి,
మరి ప్రార్థనకు రావడానికి సహాయం చేయండి ప్రభువా.
కుమారి,
దేవా, నా భర్తను సంపూర్ణంగా మార్చు ప్రభువా. ఏమైందండి?
కుమారి,
ఏంటండి ఏమైంది? జాగ్రత్తగా లేవండి.
కుమారి,
ఏంటండి?
నన్ను క్షమించు కుమారి.
ఎందుకండి?
నిన్ను పిల్లల్ని చాలా బాధ పెట్టాను కుమారి. ఇప్పుడు వరకు సత్యమెరగక డబ్బుల్ని లోకానుసారంగా ఫ్రెండ్స్ అంటూ తిరుగుతుంటూ తాగుడంటూ నా జీవితం వృధా చేసుకున్నాను కుమారి. కేవలం నీ ప్రార్థించే దేవుడే నన్ను బ్రతికించాడు కుమారి.
అవునండి, యేసయ్య మిమ్మల్ని బ్రతికించారా?
అవును కుమారి, చావు బ్రతుకుల్లో ఉన్నప్పుడు నీ యేసయ్య నాకు ప్రత్యక్షమయ్యాడు. ఆయన ప్రాణం ఇవ్వటం వల్లే ఈరోజు నీ ముందున్నాను. ఈ బ్రతుకు కేవలం ఆయన పెట్టిన భిక్షే కుమారి. ఇక నుంచి నేను కొత్త జీవితం జీవిస్తాను కుమారి. నీ మీదొట్టు కుమారి.
సరేనండి, సరేనండి.
కుమారి.
చర్చి చాలా బాగుంది కుమారి.
చర్చే కాదండి, చర్చిలో సాగే సంసారాలు కూడా చాలా బాగుంటాయండి.
అవునా, సరే.
చర్చి తలుపులు తీసే ఉన్నాయండి. అమ్మగారు లోపలే ఉన్నట్టున్నారు, రండి.
అలాగే.
వందనాలమ్మా, రండమ్మా.
వందనాలమ్మా.
వందనాలమ్మా. అమ్మా, మీరు చెప్పారు కదమ్మా దేవుని వాక్యంలో మనుషులు కన్నీరు ప్రార్థన వలన మాలిన్యం నుండి మురుకు నుండి దేవుని మహిమ యొద్దకు వస్తారని. ఇదిగోనమ్మా నా భర్త, మీ కన్నీరు ప్రార్థన నా కన్నీరు ప్రార్థన వలన దేవుని మహిమ యొద్దకు వచ్చారమ్మా.
నాకు చాలా సంతోషంగా ఉందమ్మా. ఈరోజు నాకు చాలా సంతోషంగా ఉందమ్మా.
అవునమ్మా, మీ అందరి కన్నీటి ప్రార్థన వల్ల దేవుడు నన్ను దర్శించాడమ్మా. ఇప్పుడు నేను చాలా సంతోషంగా ఉన్నానమ్మా.
చాలా సంతోషం నాయనా. దేవుడు మీ కుటుంబాన్ని దీవించునుగాక.
మా కుటుంబం కోసం ప్రార్థన చేయండి అమ్మా. వందనాలమ్మా.
ఖచ్చితంగా మీ కుటుంబం కొరకు ప్రార్థిస్తాను నాయనా.